నీలో సత్తా ఉందా?
ఉంది.
చూపిస్తావు ఈరోజు?
చూసుకుందాం.
చూసుకుందాం. ఒక 10 నిమిషాలు నీకు ఒక డేర్ ఇస్తా. మా టీంలో తేజ తెలుసా నీకు?
తెలుసు.
ఆ తేజకి పోయి నువ్వు ఫ్లర్టింగ్ చేయాలి. చేస్తా కాదు, నీతో కాదని చెప్తే లైట్ తీసుకుంటాను నేను.
ఎందుకు కాదు, అవుతుంది.
అయితే బరాబర్ అవుతుందా?
బరాబర్ అవుతుంది.
ఫ్లర్టింగ్ చేస్తావా?
చేస్తా.
వాడు పడిపోతాడా?
పడిపోతాడు.
ఏం రీల్ బాయ్?
నీ ఫోన్ ఒక రీల్ చూస్తావు బాబు.
కపుల్ రీలా?
Hi Teja.
Hi.
Hello, videos చాలా బాగా చేస్తావు తెలుసా?
నేనా?
ఎందుకు ఇంత తెల్లగా ఉన్నాను?
పెట్టుకోలేదు. మా అమ్మ పుట్టించింది తెలా. ఏం రీల్ తీస్తా నాతో?
ఇన్స్టాలో రీల్స్ తీసుకున్నా.
అదే ఇన్స్టాలో ఏ రీల్ తీద్దాం?
అంటే నార్మల్గా ఇట్లా కపుల్ రీల్స్.
వాడేమో మళ్ళీ వచ్చింది.
ఏ తర్వాత చూద్దాం అది.
పిచ్చోడా అన్న, నా ఛానల్లో మీరు కొట్టుకుంటే అసలు అర్థమవుతుందా?
నా ఛానల్ అది, నీ ఛానల్ కాదు. క్లారిటీ ఇచ్చిన ఆల్రెడీ నేను నీకు.
నేను చేస్తాను, అర్థమవుతుంది. ఆమెకు మొన్ననే చెప్పినా కదా,
వాళ్ళ గురించి ఎందుకు కాదు, నాకు మైండ్ పని చేస్తలేదు.
ఏం చెప్పినావు ఆమెకు?
తిడతా ఆమెను, గలీజ్ గలీజ్గా తిడతా నేను, నాకు సంబంధమే లేదు.
నాకు ఏంది ఇది?
అర్థమవుతుందా?
చెల్లి ఆ చెల్లి పిల్లలు సెట్ చేస్తుండు.
అర్థమవుతుందా? అయితే సెట్ చేస్తే సెట్ చేసుకోపో.
దాన్ని నేను ఎందుకు సెట్ చేస్తున్నా పిల్లని?
బోకరిజామా వాడేమన్నా మధ్యలో
నువ్వు అడ్వైజ్ చేసినావు కదా,
పని చేస్తలేదు నాకు. అమ్మో
ఎవరిని ఏం చేసినా
తర్వాత ఫ్రెండ్ అన్నావు, తర్వాత లవర్ అన్నావు, ఇప్పుడు ఏమంటున్నావు ఛానల్ నాది అంటున్నావు.
ఎవరినన్నా
నువ్వు మళ్ళా
ఒక మాట నువ్వేమన్నా నేను ఏడైనా పెట్టుకుంటా అంటే ఆమె నీడ పెట్టి నన్ను నీడ పెడతావా?
ఏడైనా పెడతా అంటే ఈడ పెడతా అని నీకు చెప్పినాను నేను.
రూల్స్ మాట్లాడుతున్నారు ఏంది బాయ్? బాయ్.
అన్నా ఈరోజు చేతి చేయించుకోలే, ఈరోజు చేతులు వేయించుకుంటా చూడు.
నీకేమవుతుంది?
ఇక్కడ మాట్లాడుతున్నా కదా, ఆమెతో
కొట్టకు, ఎందుకు కొడుతున్నావు
కొట్టకు
మాట్లాడుతున్నావు ఏంది?
అసలు?
ఇక్కడ మాట్లాడుతున్నా కదా.
తిట్టకు మని. నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు నీ ఛానల్ కాదు.
ఈ రోజు నీతో వీడియోస్ చేస్తుంది, రేపు తేజన్న లవ్లో పడుతుంది, తేజన్న అంటాడు ఆయనతో వీడియోస్ చేయకంటే అప్పుడు ఏం చేస్తావు?
లవర్ అయ్యి నువ్వే చేయనైనప్పుడు నేను నెక్స్ట్ అడిగేసినాను లేదా? మా ఫ్రెండ్ ఆమె ఒక అడిగేస్తే నేను ఇంకెంత 10 అడుగులు వేస్తాను ముంగడికి. ఆమె నా ఫ్రెండ్ అవుతుంది.
నాకు ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి,
పెట్టుకో పెట్టుకో, ఏ కేసు పెట్టుకుంటో పెట్టుకోపో, ఆమె నాకు ఫ్రెండే అవుతుంది.
పెట్టుకుంటా.
వీడియో మధ్యలో పెంట లేపకముందు అందరు చూస్తున్నారు.
పెంట ఎవరు లేపుతలేరు, అర్థమవుతుందా? బోకరిజం చేస్తున్నా, అర్థమవుతుందా? వీళ్ళిద్దరి మధ్యలో నువ్వు.
ఆ పిల్లలు ఎందుకు కొడుతున్నాడు? వీడియో కొడుతున్నాను ఇప్పుడు, వీడియో కొడుతున్నాడా? ఆపేసినా కదా. Hey guys, welcome back our channel hey Ravan.
Hey hi Santoshi నా పేరు.
Hey hi, నా సంతోష్ పేరు. నా ఛానల్ పేరు ఏంది?
నా ఛానల్, నీ ఛానల్ పేరు నాకేం తెలుసు, నీ వీడియోస్ చూస్తా అంతే నేను.
నా ఛానల్ పేరు నా వీడియో చూస్తుందంటే నా ఛానల్ పేరు తెలియదంటే ఒక ఫ్రెండ్ ఏం చేస్తున్నాడో తెలుసుకోవా నువ్వు? ఒక
అంటే నేను ఛానల్ పేరు ఎప్పుడు చూడలే అంతగానో, అందుకని.
నా ఛానల్ పేరు హే రావణ్. ఈరోజు సపోర్ట్ చేసే ఛానల్ పేరు ఏంది?
హే రావణ్ ఛానల్కి సపోర్ట్ చేయండి,
నువ్వు చెప్పగానే చేస్తాను మళ్ళీ. ఇగో నీలో సత్తా ఉందా చూపిస్తావు ఈరోజు, చూసుకుందాం.
చెయ్యండి గాయస్. ఉంది, చూసుకుందాం.
ఒక 10 నిమిషాలు నీకు ఒక డేర్ ఇస్తా. మా టీంలో తేజ తెలుసా నీకు?
తెలుసు.
ఆ తేజకి పోయి నువ్వు ఫ్లర్టింగ్ చేయాలి.
నేను ఫ్లోటింగ్ చేయాలా?
చేస్తావా? అవుతుందా నీతోటి?
చేస్తా.
చేస్తా కదా, నీతోటి కాదని చెప్తే లైట్ తీసుకుంటా నేను.
ఎందుకు కాదు, అవుతుంది, బరాబర్ అవుతుంది.
అయితే బరాబర్ అవుతుందా? ఫ్లర్టింగ్ చేస్తావా?
చేస్తా.
వాడు పడిపోతాడా?
పడిపోతాడు.
పడిపోతాడా? అంత అంత సత్తా ఉంది.
అంత ఉంది.
ఇగో మనకి ఇట్లా ఇట్లా మాట్లాడుతూ ఉంటే క్యూట్ క్యూట్గా మాట్లాడి ఫ్లర్టింగ్ వాడు పడిపోవాలి. వాడు ఎట్లా అంటే నాకు ఎదిరించి ఆగుబాయ్, నువ్వు ఎందుకు ఆగుతున్నావు, నువ్వు ఆగుబాయ్, ఆమె ఏదో మాట్లాడుతుంది ఇట్లా అనాలి. వాడు ఇట్లా అయిపోవాలి.
సరే చేస్తా.
చేసావా? వానికి తెలియదు. నేను వాడి దగ్గరికి పోయినాక నేను ఏం చేస్తాను అంటే, నేను ఏదో ఫోన్ ఉతుకుతుంటే ఇట్లా ఇట్లా ఉంటే నువ్వు ఆల్రెడీ మొదలుపెట్టు, ఏ తిన్నావా, నువ్వేం ఆడతావు, ఇంత వైట్ ఉన్నావు, అది ఇది అని మాట్లాడుతున్నా.
ఓకే.
వాడు పిచ్చాడు అయిపోతాడు, ముందే పిచ్చాడు వాడు. బండి కింద పడు, బండి నీకు వీడియో కొట్ట మన బండి కింద చచ్చిపోయి ఇంకొక వీడియో ఎత్తావా?
లేదు.
దగ్గర పోయి ఏదో ఒకటి మాట్లాడు. చెయ్యా ఒక రీల్ తీద్దాం అనుకుంటా, తీసావా మాకు? ఒక రీల్, ఏ రీల్ తీద్దాం? నేను ఒకసారి రీల్ అనుకుంటా, ఒకసారి ఈ ఫోన్ పట్టుకో, నీ ఫోన్ ఒక రీల్ చూస్తావు బాగా.
ఏం రీల్ బాయ్? కపుల్ రీలా?
Hi Teja.
Hi,
Hello, videos చాలా బాగా చేస్తావు తెలుసా?
నేనా? Reels. Thank you, thank you.
ఇలా ఏమైంది ఒక చూపిస్తా ఒక రీల్.
ఏం రీల్ బాయ్?
ఒక రీల్ చూసినది రీల్ దొరకలేదు.
ఎందుకు ఇంత తెల్లగా ఉన్నాను?
మా అమ్మ పుట్టించింది తెలా.
ఏ నిజం చెప్పు.
సంతూర్ సబ్బు వాడతా.
ఏ నిజం కదా, సంతూర్ సబ్బు వాడితే నిజంగా ఇంత తెల్ల అయిపోతారా?
ఏ నీ గుద్ద గబ్బువా,
ఇంత తెల్ల అయిపోతారా సంతూర్ సబ్బు వాడితే?
నువ్వు వానికెందుకు అడుగుతున్నావు?
అవుతారు ఎందుకెవరు
వాళ్ళు తెల్లగా ఉండే నీకేమవుతుంది?
అరే బాగున్నాడు అందుకే ఫ్లర్టింగ్ చేస్తున్నా, చేయొద్దా?
బాగుంటే కటింగ్ చేయాలా?
అవును అవును,
దాని రూల్ ఉందా?
బాగుండంటే ఎట్లా బాగుండు నాకు అర్థం కాలే.
ఎంత మంచి తెల్ల ఉన్నాడు, ఎంత క్యూట్గా ఉన్నాడు.
ఏం ఎట్లా మాట్లాడుతున్నావు నేను?
ఏంది బాయ్, ఏంది బాయ్, మీ ఇద్దరు రీల్స్ చేయనీకి వచ్చా లేకపోతే ఆమె
ఏ నువ్వు వానికెందుకు ఫ్లర్టింగ్ చేస్తున్నావు?
ఏంది
వాడు నా ఫ్రెండు.
నీ ఫ్రెండే కదా, నేను నీకు ఫ్రెండనే. సో నేను దానిని ఏమంటారు
బాయ్ నడు బాయ్, రీల్ చేద్దాం
అబ్బా
ఫ్లర్టింగ్ చేయడం లేదు.
నడు బాయ్.
ఆమె నాకు ఫ్రెండ్ అంటే ఆమె నీకు ఫ్రెండ్ అంట.
మీరిద్దరు ఫ్రెండ్స్, నేను నీకు ఫ్రెండ్ అని.
మీ ఇద్దరు ఫ్రెండ్స్ వేరేగా ఉంటుంది, మా ఫ్రెండ్షిప్ వేరేగా ఉంటుంది.
సరే ఒక రీల్ తీద్దామని
సో నేను నీకైతే ఫ్రెండ్ అని కాదు కదా.
నాతో ఫ్రెండ్షిప్ చేస్తే అలాగే ఉంటుంది.
ఏం కాదు, చూద్దాం, ఫ్రెండ్షిప్ చేద్దాం.
చేద్దాం చూద్దాంలోనే ఉంటావు, నేను అనేది చేసి చూస్తా.
ఒకటి ఫోన్లో ఉండే పోయి రీల్ తీయాలి భయ రీలు.
అంతేనా? నాతో రీల్స్ చేయవా?
నువ్వు ఆయనతో వచ్చావు రీల్,
ఏ నాకు చేసి చూపెట్టకు నువ్వు, నీతో రీల్ తీస్తాడ తీ బాయ్, నువ్వు ఆడని లెక్క చేస్తావు.
నాతేం రీల్ బాయ్, ఏం రీల్ తీస్తావు నాతో?
ఆమె కాడు నన్ను అడుగుతున్నావు నువ్వు.
ఇన్స్టాలో రీల్స్ తీసుకున్నా
అదే ఇన్స్టాలో ఏ రీల్ తీద్దాం?
అంటే నార్మల్గా ఇట్లా కపుల్ రీల్స్ అట్లా చేద్దాం.
రీల్ వరకైనా లేకపోతే ఇంకేమైనా?
అబ్బా ఏమో మళ్ళీ వచ్చింది,
ఏ తర్వాత చూద్దాం అది.
వీడైతుంది అటు పో.
అయితే
వీడైతుందంటే మళ్ళీ అయితే అంటావు.
ఏం రీల్ తీద్దాం చెప్పు?
తిన్నావా?
నేను వీడియోస్లో ఉంటా, ఆమె ఎందుకు ఉంటుంది?
తినలేదు, తినిపిస్తావా?
నా ఛానల్ ఇది, నా ఇష్టం, నేను
తినిపిస్తా నువ్వు ఓకే అంటే.
నువ్వు చెయ్య అని చెప్పినావు కదా ఛానల్లో,
ఎప్పుడన్నా వస్తా. చేయకపోతే ఛానల్లో చేయాలి, నీతో చేయ.
అది వీడైతుంది తర్వాత కూడా పడతావు. అటు పో,
ఏమైంది?
వీడైతుంది అటు పో, సతాయించకున్నాడు.
నేను సతాయించా, వాళ్ళకి సతాయించడానికి వచ్చిన నేను, అర్థమవుతుందా మీకు?
ఏం ప్రాబ్లం అవుతుంది చెప్పు.
ఎట్లా కనిపిస్తున్నా నేను?
ప్రాబ్లం కాదు, ఏమేం చెల్లి
ఏం కనిపిస్తున్నాయి?
పిచ్చోడా అన్న, నా ఛానల్లో మీరు కొట్టుకుంటే ఏంది అసలు అర్థమవుతుందా?
నా ఛానల్ అది, నీ ఛానల్ కాదు. క్లారిటీ ఇచ్చిన ఆల్రెడీ నేను
నేను చేస్తాను, అర్థమవుతుందా? ఏడొచ్చిన క్లారిటీ
నీకు చెప్పినా కదా పిల్లతోటి వీడియోస్ కొడతానని చెప్పి. వీడియో మధ్యలో వచ్చి లొల్లి చేయకమని అటు పో పో అటు పో అటు పో.
ఎవరు లొల్లి చేస్తారు అర్థమవుతుందా? ఆమెకు మొన్ననే చెప్పినా
చెల్లిగా నువ్వు చెప్పు వాళ్ళ గురించి
10 నిమిషాలు ఆగు,
కదా,
తర్వాత.
10 నిమిషాలు ఆగు.
వాళ్ళ గురించి ఎందుకు,
ఆమెకు మొన్ననే చెప్పినా కదా,
ఏం చెప్పినావు ఆమె?
నాకు మైండ్ పని చేస్తలేదు నాకు.
తిడతా ఆమెను గలీజ్ గలీజ్గా తిడతా నేను, నాకు సంబంధమే లేదు, అర్థమవుతుందా?
ఏంది ఇది
నువ్వేం కలుపుతున్నావు? ఆమె చూడు నా పైన అరుస్తుంది.
బాయ్? నేనేం కలిపినా, మేము రీల్ చేద్దామంటున్నాను, నాకు మైండ్ పని చేస్తలేదు.
చెవులు దెంగినేమో నాకు ఇటు గొడవ అవుతుంటే అటు నువ్వు కలుపుతున్నావు. 5 నిమిషాలు మౌని అటు ఉండు.
5 నిమిషాలు అయింది, మీరు 5 నిమిషాలు ఆగురు, అర్థమవుతుందా?
చెల్లి ఆ చెల్లి పిల్లలు సెట్ చేస్తుండు.
అయితే సెట్ చేస్తే సెట్ చేసుకోపో.
దాన్ని నేను సెట్ చేస్తున్నా పిల్లని.
బోకరిజమా వాడేమన్నా మధ్యలో?
మోని వీడియో అవుతుంది అటు పో 10
మా అన్న అంటే ఏమనుకుంటున్నావు?
అయితే ఏంది
నిమిషాలు.
బ్రోకరిజం అనుకుంటున్నావు? మా అన్న అంటే మా అన్న అవుతాడు, బ్రోకరిజం ఎందుకు అవుతాడు?
బోకరిజమా? అన్నానా? అదే ఎంతమంది అమ్మాయిలను పట్టించిన ఇప్పటికి చెప్పాలా మీకు?
ఎవరు?
నువ్వు ప్రూఫ్లు ఉన్నాయి చూపాలా?
నేనా? నేనా?
ఏ అట్లేం కాదు, ఎంత క్యూట్ కూడా అట్లాంటి పనులు చేస్తాడా?
ఆమె చూడ ఏమంటుంది చూడామె.
అదే అందంతో అందరికి పడేస్తాడు.
నీకేమవుతుంది? ఈ ఛానల్ ఎందుకు వస్తున్నావు నువ్వు? రావని చెప్పినావు కదా, నీ ఛానల్ కాదు ఇది,
నా ఛానల్ ఇది, అర్థమవుతుందా? అవును నా ఛానల్ ఇది, ఎవరు ఏమి ఇచ్చినా నాకు సంబంధం లేదు.
చెల్లి ఆగు చెల్లి, ఒక 10 నిమిషాలు టైమే కదా.
నీ ఛానల్ కాదేది నీది, నా ఛానల్.
ఏంది
నీకేమవుతుంది మోని? నీకు
వాళ్ళ గురించి కాదు, ఇప్పుడు వాళ్ళతో గొడవ ఆడతారు, మన దగ్గర ఫ్లడ్ చేసుకుంటే ఎట్లుంటుంది చెప్పు.
మండుతుంది.
నువ్వు నాకు సపోర్ట్ చేసినావు, నువ్వు వానికి సపోర్ట్ చేసినావు, ఆమె వచ్చి గొడవ ఆడుతుందంటే నువ్వు ఇంకా దాంట్లోనే ఉన్నావు ఇంకా.
ఫ్రెండ్ అంటది, రేపు లవర్ అంటది, తర్వాత నా స్థానం గుంజుకుంటుంది
అరే ఫ్రెండే ఫ్రెండే ఫ్రెండ్ కాబట్టి నేను తినను, ఫ్లర్టింగ్
కదా.
నాకు దిమాగ్ పని చేస్తుంటే
చేస్తున్నా.
నువ్వు అటెండ్ చేసినావు కదా,
నాకు అమ్మో.
ఎవరిని ఏం చేసినా?
తర్వాత ఫ్రెండ్ అన్నావు, తర్వాత లవర్ అన్నావు, ఇప్పుడు ఏమంటున్నావు ఛానల్ నాది అంటున్నావు నువ్వు.
ఎవరినన్నా ఎవరినన్నారా?
మళ్ళీ ఇప్పుడు నువ్వేమంటున్నావు? బాయ్ ఫస్ట్ వచ్చింది ఫ్రెండ్ అన్నది, తర్వాత లవ్ బాయ్ ఫ్రెండ్ అంటే లవర్ అన్నది, తర్వాత ఛానల్
అంతే అంతే అంతే.
అంటే ఇప్పుడు ఆమె నీకు, అంటే రేపు ఆమె నీకు లవర్లా ఉంటే యాక్సెప్ట్ చేస్తావు అనమాట.
నాది అంటుంది. నాకు ఒక క్లారిటీ వచ్చింది నీ పైన, నేను ఎవరిని ఎడ పెట్టాలో ఆడ పెడతా, నువ్వు పో వీడియో అవుతుంది అని చెప్పినానా?
అంటే ఆమె నీడబెట్టి నన్ను నీడ పెడతావా?
నీకేమవుతుంది? వీడియోస్ పెట్టుకుంటే నీకేమవుతుంది?
ఆమె నీడబెట్టి నన్ను కింద పెడతావా?
నేను వీడియోస్ కొట్టుకుంటే నీకేమవుతుంది? ఏడైనా
క్యా
ఆహా
పెట్టుకుంటా నీకేమవుతుంది?
రావణ్ బాయ్,
నువ్వేమన్నావు?
నీకేమవుతుంది?
ఏం బాయ్ మనం కొట్లానికి వచ్చినామా?
ఆహాహా కాదు కాదు, ఒక మాట, నువ్వేమన్నా నేను ఏడైనా పెట్టుకుంటా అంటే ఆమె నీడ పెట్టి నన్ను నీడ పెడతావా?
ఏడైనా పెడతా అంటే ఈడ పెడతా అని నీకు చెప్పినాను నేను.
నువ్వు మంచోడిరా నువ్వు.
ఒక ఫ్రెండ్ని ఎడ పెట్టాలో ఆడ పెడతా,
రూల్స్ మాట్లాడుతున్నారు, రూల్స్ మాట్లాడుతున్నారు ఏంది బాయ్? బాయ్
అన్నా ఇన్ని రోజులు చేతి చేయించుకోలే, ఈరోజు చేతులు వేయించుకుంటా చూడు.
నీకేమవుతుంది?
మీరు ఫ్లట్టింగ్ ఎక్కడైనా చేసుకోండి, నా ఇష్టం.
నీకేమవుతుంది? నీకేమవుతుంది? నేను వీడియో కొడతాను, నేను ఏమన్నా వీడియో కొడుతున్నా, ఆ పిల్లతోటి వీడియో కొడతాను చెప్పినా కదా అన్నకి నేను.
కొట్టుకో, నువ్వేమన్నా చేసుకో, నేను నా ఇది నా ఛానల్, నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంటుంది.
నీ హక్కు లేదు అన్నతోటి మాట్లాడుకోపోయి, నీకు హక్కు లేదు, సరేనా?
ఉంది మాట్లాడుకుంటా. మొన్న ఏమన్నాడు అన్న?
నువ్వు తిన్నావా?
సగం సగం
తిన్నాను.
తిన్నావా? ఏం తిన్నావు?
ఇక్కడ మాట్లాడుతున్నా, ఆమెతో
కొట్టుకో, ఎందుకు
కొట్టకు మని,
మాట్లాడుతున్నావేంది?
కొడుతున్నావు అసలు?
ఇక్కడ మాట్లాడుతున్నా కదా.
తిట్టకు మని. నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు నీ ఛానల్ కాదు.
బాయ్ వద్దు బాయ్, గలీజ్ ఉంటుంది బాయ్, ఇది పబ్లిక్ ఏరియా బాయ్.
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు మోని నువ్వు?
ఏం చేస్తున్నా అంటే నా ఇష్టం, ఎట్లన్నా వేసుకుంటా, ముద్దిచ్చుకుంటా, ఏమన్నా ఇచ్చుకుంటా, నీకేమైతుంది?
తర్వాత తెచ్చుకుందు పో, వీడియో నడుస్తుంది.
ఆమెకి సరే, ఆమెకి
బాయ్ ఇక్కడ మీరు ముద్దు పెట్టుకుంటే ఈమె వచ్చి నాకు
సరే, ఆమెకి
ఆమెకి నేను ఎందుకు ఇస్తా?
చూపుదని అంటుంది చూడు బాయ్.
ఆమెకి
ఇప్పుడు కంపల్సరీ ముద్దు పెట్టగలదా ఏంది?
ఆమె నా ఫ్రెండ్ అయితే ఫ్రెండ్కి ముద్దు పెడతారా?
ఫ్రెండ్కి ఇస్తారు, మీరెందుకు ఇయ్యరు?
ఫ్రెండ్కి ముద్దు ఇయ్యారు, ఇయ్యరు మోని.
ఇస్తారు, ఎందుకు ఇయ్యరు?
ఫ్రెండ్కి ముద్దు ఇస్తాడు మీ దాంట్లో? ఫ్రెండ్కి ముద్దు ఇస్తారా?
మీ దాంట్లో ఫ్రెండ్కి ముద్దు ఇస్తారా? ఇస్తారా? కొడతా చూడు మోని, అట్లా గలీజ్ గలీజ్ చేయకు,
ఎందుకు గలీజ్ చేద్దరా?
అట్లా చెయ్యకే గలీజ్.
చేస్తా, నా ఇష్టం.
నువ్వు చేయని చెప్పినావు కదా, వీడియో చేయనట్టుండు, నువ్వు
అవో
మైండ్ పని చేస్తా, ఇంకా
వచ్చి మధ్యలో ఎందుకు గెలుపుతున్నావు నువ్వు?
మీ ఫ్రెండ్ అసలు ఉంటుంది, అందుకే వీడియోస్
కన్ఫ్యూజన్లోనే ఉంది.
ఎట్లా ఉన్నాను మా ఫ్రెండే, మా ఫ్రెండ్ ఎట్లుంటే నీకు ఎందుకు అవుతుంది?
కూడా అదే నీ వెనకాల అదే తేజన్న ఫ్లటింగ్ చేస్తుంది, అన్నీ చేస్తుంది.
ఎందుకు నీకేమవుతుంది?
అరే
నీకేమవుతుంది?
అదే ఈ రోజు నీతో వీడియోస్ చేస్తుంది, రేపు తేజన్న లవ్లో పడుతుంది, తేజన్న అంటాడు ఆయనతో వీడియోస్ చేయకంటే అప్పుడు ఏం చేస్తావు అంటాడు అన్న, 100%
చెల్లి నేను అట్లా అన్నాను కదా,
అట్లా అన్నాడు కదా,
అంటాడు.
అన్నా నేను ఆమె లవ్లేం పర్లేదమ్మా ఆమె
అట్లా అన్నాడు.
అదే అంటున్నా ఇప్పుడు ఫ్లట్టింగ్ రేపు లవ్ అంటున్నా.
ఆమెకి పిలిచింది నేనే, ఆమె ఇష్టమున్న కాడికి వెళ్ళిపోను, దాన్ని నేను ఆప, నేను మా ఫ్రెండే ఆమె.
సరే రేపు ఛానల్ చేయంటది, అప్పుడు ఎవరు నేర్చుకుంటావు?
ఛానల్ చేయండి, నువ్వు లవర్ అయ్యి నువ్వే చేయనైనప్పుడు నేను నెక్స్ట్ అడిగేసినాను లేదా?
ఇంకోళ్ళు తెచ్చుకుంటాను
మా ఫ్రెండ్ ఆమె ఒక అడిగేస్తే నేను ఇంకెంత 10 అడుగులు వేస్తాను ముంగడికి.
సరే లవ్ బయట ఎవరు ఇచ్చారు?
నేను ఎవ్వరి కోసం అడగా, నువ్వు ఆ లిప్స్టిక్ పెట్టుకొని గెలుపుతున్నావు అని అనుకో, లవ్ బయట, అది లవ్ బయట
అక్కడ ఇక్కడ ఎవరు ఇచ్చారు అంటున్నా. లవ్ బట్ అది
కొట్టకు మోని, కొట్టకే.
కొడతా, నా ఇష్టం, అది హక్కు ఉంది, హక్కు ఉంది నాకు, నాకుంది,
ఎందుకు అట్లా కొడుతున్నావు నువ్వు? ఆడ వీడియో నడుస్తుందని చెప్పినా కదా, నువ్వు చేతులు ఎందుకు వేస్తున్నావు అట్లా? నువ్వు
బాయ్
నాకుంది హక్కు.
ఏం హక్కు ఉంది నీకు? నా వీడియోలో వద్దని చెప్పినాను నీకు నేను,
రావణ్ బాయ్.
వద్దంటే
నువ్వు రావని చెప్పినప్పుడు నా వీడియోలోకి రాకు, నువ్వు రాకు చెప్తున్నా మోని.
వస్తాను, నా ఇష్టం అది. నాకు సగం ఛానల్ ఈ అప్పుడు నేను ఏమన్నా చేసుకుంటా, అర్థమవుతుందా?
సగం ఛానల్ ఏంది, ఒక కొత్త ఛానల్ క్రియేట్ చేసుకో, కొత్తది చేసుకో,
నేను ఎందుకు చేసుకోను, నువ్వు చేసుకో అంతుంటే
ఫ్లట్టింగ్ ఏంది వీళ్ళు కొట్లాట
నువ్వు చేసుకో
నా వల్ల నీకు సగం వచ్చింది,
ఏంది?
మోని.
అర్థమవుతుందా? నేను చేసుకోను, నాకు అది ఇయ్యి, నువ్వేమన్నా చేసుకో.
అదాలని డీపీ ఉందా? నీ ఫోటో ఉందా? ఏమైనా ఉందా?
లేకపోతే మనం ఛానల్లో వేసినామా లేమా ఇన్ని రోజులు, నాకు ఆ ఛానల్ ఇచ్చి నువ్వేమన్నా గుద్ద దెంగించుకో.
ఇన్ని రోజులు కాదు, 2 వీడియోలు పడినాయి.
పడని పడని ఫస్ట్ ajju tho macha లేలే, హాఫ్ ఏమో నీకు వచ్చింది, అర్థమవుతుందా?
మళ్ళీ ఇంకొక వీడియోకి పెంట లేపినావు కదా నువ్వు. చూసుకో, ajju tho macha చూసుకోపో, నడుపో, పో తెచ్చుకోపో.
నేను తీసుకుంటా ఈ ఫస్ట్ నువ్వు నాకు నువ్వు రావని ఫస్ట్ నాకు 55,000 అది ఇయ్యి నాకు, నువ్వు ఏమన్నా చేసుకో, నా ఇష్టం, అది నాది.
ajju tho macha ఉంటే దాంట్లో తెచ్చుకోపో. మళ్ళీ అదెందుకు ఇస్తాను నేను? దాంట్లో డీపీ ఎవరిది, పేరు ఎవరిది?
డీపీ ఎవరిదంటే ఏ నిమిషంలో మార్చొచ్చురా, నిమిషంలో మార్చొచ్చు, అర్థమవుతుందా?
డీపీ ఫోటో చూసి కొడతాడు ఎవడైనా. ఆ ఛానల్ నేను ఎందుకు ఇస్తాను నీకు? అంత దమ్ముంటే ఒకటి క్రియేట్ చేసుకొని నీకు చేసుకో. నేను
నీకే అది దమ్ముంటే ఇంకోటి చేసుకో, అర్థమవుతుందా?
నాది తీసుకొని నేను ఎందుకు చేసుకుంటామని?
ఆడదాన్ని సొమ్ము తింటే ఎప్పటికీ ఇది ఎవరు తెలుసు, అర్థమవుతుందా?
ఆడదాని సొమ్ము అయితే ఇంకొక ఛానల్ నీ చేతిలోకి వస్తుంది. నీకు సొమ్ము ఉంది కదా, నీకు సత్తా ఉంది కదా, అది నీ సొమ్మే కదా, ఇంకో ఛానల్ క్రియేట్ చేసుకో, అది వస్తుంది కదా నీకు.
నువ్వు చేసుకో, నువ్వు మొగోడివి కదా, నువ్వు అన్నావు కదా మొగోడని,
నీ సత్తా అయినప్పుడు ఇంకోటి క్రియేట్ చేసుకుంటే
అంతే తెలుసు
నువ్వు మొగోడు అన్నావు కదరా, నేను ఆడదాన్ని చేసి తెచ్చి చేసుకుంటా అని.
నీకు వస్తుంది. అది తెచ్చిన చేసుకుంటున్నా, నీకేమవుతుంది ఇప్పుడు?
తెచ్చుకున్నాడు కదా.
అమ్మ అమ్మాయి కదా, మా ఫ్రెండ్ కదా,
సరే దమ్ముంటే పక్కన తెప్పించుకోరా,
పక్క నేను తెప్పించుకోవాలన్నప్పుడు తెప్పించుకుంటా, నీకు ఎందుకు?
సరే పక్కన నుంచి పెట్టు.
నా ఫ్రెండ్ ఆడనే ఉంటుంది, నా ఇష్టంతో ఉంటుంది.
మరి నువ్వు ఆడుండి మళ్ళీ అటు దగ్గర ఉండకు, మళ్ళీ ఆడుండి మళ్ళీ అమ్మ వస్తుంది మళ్ళీ.
నువ్వు ఉంటే దూరం ఉంటా, అసలు ఆమెను పక్కన రమ్మని నేను వెళ్ళిపోతా ఇటుకెళ్ళి.
నీకేమవుతుంది చెప్పు, అది ఏమవుతుంది నీకు?
నాకు ఛానల్ నేను వెళ్ళిపోతా.
నీకు ఛానల్ కావాలా? పోయి అన్నతో మాట్లాడుకో, ఇంకొక ఛానల్ కొత్త ఈఎంఐ అన్న నేను, నీకెంత హక్కు ఉంది, దానికన్నా పెద్ద హక్కు ఉంది నాకు.
నేను అన్నతో మాట్లాడినా, అన్నతో మాట్లాడితేనే నీకేమన్నాడు, అర్థమవుతుందా? ఏ నాకు పిచ్చి కనుక లేచిన కేసు పెట్టి దింగితే అర్థమవుతుందా?
దానికి పెట్టుకోపో.
నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
ఏమని పెడతావు? నా ఛానల్ అని పెడతావు, దానికి డీపీ కాదు, ఫోటో అనేది కాదు.
నా ఛానల్ అని కాదు, నన్ను లవ్ చేసి మోసం చేసి ఇంకో దాన్ని పట్టుకున్నాడు అని పెడతా, నాకు ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి,
ఆమె నాకు ఫ్రెండ్ అవుతుంది, పెట్టుకోపో పెట్టుకో, ఏ కేసు పెట్టుకుంటా పెట్టుకోపో, ఆమె నాకు ఫ్రెండే అవుతుంది.
పెట్టుకుంటా.
ఆమె వచ్చిందే ఒక్క వీడియోలకి నీకు ఎంత గుద్దలో మండుతుందో నాకు అర్థమవుతుంది నాకు.
ఒక వీడియోలోకి వచ్చింది ఇంకేమన్నా చేసింది ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటా.
అదేమన్నా చేసుకుంటా, నీకెందుకు మోని, నీకెందుకు, నీకెందుకు?
అదే ఎన్ని ఇయర్స్ లవ్, ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్షిప్ ఏమేమి చేసుకురో ఎవరికి తెలుసు, ఏమన్నా చూస్తున్నామా?
సరే నేను చెడ్డోని, నేను ఏమేమో చేసుకుంటా, గలీజ్ నా కొడుకు, నాతో ఎందుకు చెప్పు నీకు, ఎందుకు నీకు పో మళ్ళా.
అవును. ఏ నువ్వే అంతరా, మీ ఫ్రెండ్ ఎంతనో ఎవరికి తెలుసు.
సరే నేను చెప్తున్నా కదా, నేను గలీజ్ గాన్ని, సరేనా?
సరే నా ఛానల్ నాకు ఇచ్చి దెంగి నువ్వేమన్నా వేసుకో, అర్థమవుతుందా?
పో. నా ఛానల్ కాదు నీ ఛానల్, నాకు ఇవన్నీ నీ అంట నీకు.
నాకు ఆమె మీద ఆమె మీద చేతులు లేపుకోవాల్సి వస్తుంది, అర్థమవుతుందా?
ఆమె మీద చేతి ఎందుకు లేపుతావు నువ్వు? ఆమె పైన చేతి ఎందుకు లేపుతావు?
లేపుతా, బరాబర్ లేపుతా, బరాబర్ లేపుతా.
ఎందుకు లేపుతావు నువ్వు?
ఇప్పుడేంది పెంట ఎవరు లేపుతలేరు, అర్థమవుతుందా?
వీడియో మధ్యలో పెంట లేపక మోని, అందరు చూస్తున్నారు.
బోకరిజం చేస్తున్నా, అర్థమవుతుందా? వీళ్ళిద్దరి మధ్యలో నువ్వు
ఎవడు బ్రోకర్?
సిగ్గుండాలి
సరే
బ్రోకరిజం అని
ఎంతనన్నా,
బ్రోకర్, సరే బ్రోకర్ నిజమే, సరే పో
నువ్వు అనుకుంటున్నావు,
సిగ్గుండాల.
పో.
18 ఇయర్స్ కూడా ఉన్నాయో లేవు ఆమెకి, అర్థమవుతుందా?
ఏమన్నా చేసుకుంటున్నావు? 8 ఇయర్స్ ఉంటే నువ్వు ఏజ్ దేనికి అడుగుతున్నావు, ఏం చేస్తున్నావు మేము?
ఏమని అంటే బోకరిజం రా నువ్వు చేసేది, అర్థమవుతుందా?
ఓ సరే నేను బ్రోకర్ కానీ, నేను ఒక చెడ్డోడిని, సరేనా? నేను మంచోని కాదు.
చెడ్డనైతే నన్ను ఎందుకు లవ్ చేసినావు?
సరే మళ్ళీ నువ్వు ఎందుకు లవ్ చేసినావు చెడ్డోని?
అది ముందు ఉండాలి. అది
చేసినా నాకు తెలియదు కదా నువ్వు, నీ గురించి
చెడ్డోని అని నువ్వు చెప్తున్నావు కదా, మరి ఎందుకు లవ్ చేసినావు చెడ్డోని?
నాకు తెలియదు కదా. ఛానల్ వచ్చినాక ఇట్లా మారిపోతారని మనుషులు ఎవరు తెలియదుగా.
సరే
ఇప్పుడు తెలిసింది కదా,
నా ఛానల్కి ఆశపడి ఇంత అమ్మాయిని మోసం చేయడం సిగ్గు రాదు ఇంత కూడా.
చేసుకో, నీకు నచ్చింది చేసుకో. అదే వద్దు మోని, నేను ఏం చెప్తున్నా, నేను ఏదో ఆ పిల్లకి ఎందుకు కొడతావు నువ్వు?
ఆమె నేను కొట్టనే, నాకు సంబంధం కొట్టేస్తారు ఇప్పుడు ఆ పిల్లకి ఏమనుకుంటున్నావు?
ఆ పిల్లకి ఎందుకు కొడతావు?
కొడతా, నా ఇష్టం అది.
ఇప్పుడు నా నోరులో ఉన్నది.
బాబాయ్ నేను అన్నతో మాట్లాడుతున్నా, నాకు పెద్ద లేపితే నేను వీడ ఎవరు కొట్టుకుంటా కొట్టు బాయ్ దాబాయ్ పోదాం దా.
ఏంది ఆ పిల్లని కొట్టాల్సి వస్తుంది చూడు రావణ్. కొడితే ఇప్పుడు ఈ పిల్లని
ఆ పిల్లలు ఎందుకు కొడుతున్నావు? నేను వీడియో కొడుతున్నాను ఇప్పుడు, వీడియో కొడుతున్నానా? ఆపేసినా కదా, ఎందుకు అట్లా అరుస్తున్నావు?
కొడతా
నీది నువ్వు పో, పోమోని పిల్లకి నాడు.
అన్న, కొట్టాల్సి వసుకుంటా చూడన్న పక్కకు.
ఇప్పుడు దాకా ఇగో ఈయన ఉన్నారు, ఇప్పుడు నాకు ఫ్లడ్ చేసింది కానీ ఇప్పుడు
వీడియో కొడుతున్నాను ఇప్పుడు నేను,
ఏ నీ దగ్గరకు వస్తా నేను.
నా నోరులో ఉంది.
వీడియో కొడుతున్నానా?
అయితే
ఆ పిల్ల దగ్గర, ఆ పిల్ల నా ఫ్రెండే, ఆమె దగ్గరకు నువ్వెందుకు పోతావు మోని?
జరుగురా.
సరే వీడియో కొట్టనాడు, కొట్టనాడు, కొట్టనే వీడియో, కొట్టనే
ఆమెను పంపి,
మరి కొట్టాలి నడిచింది నువ్వు.
కొట్టనే.
ఆమెను పంపి, ఇంటికి పంపి, ఇంటికి పంపించేసే.
ఏడ పంపిస్తా? జంగల్ ఎటు పంపిమంటున్నా? విల్లకాడ నుంచి ర్యాపిడ్ బుక్ తీసుకుని వెళ్ళిపోతుంది. పంపిస్తున్నాడు, పంపిస్తున్నాడు.
ఆ వీడియోస్లోకి వస్తే నీకు మస్తు గలీజ్ చేస్తాను నేను.
సరే చేద్దున్నాడు. సరే రాదున్నాడు. కార్ది బాయ్, కార్ బాయ్ వెళ్ళిపోతుందా?